అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా సిస్టర్? ఈరోజు అయితే గివ్ అవేస్ తీస్తున్నాను. అలాగే ఈ వీడియోలో ఫీడింగ్ టాప్స్ కొంచెం ఉన్నాయి. ఫీడింగ్ టాప్స్ అలా ఫీడింగ్ నైటీస్ వచ్చేసి ఒక 20 పీసెస్ దాకా ఉన్నాయి. చాలామంది అడుగుతున్నారు. అది కొద్దిగా ఉంటే క్లియరెన్స్ ఎలా పెట్టేశాను ఇదే వీడియోలో. హ్యాపీగా చూసి బుక్ చేసేసుకోండి. 280 రూపీస్లో పెట్టాను. అలాగే నైటీస్ 180లో పెట్టాను. అలాగే నేను 4 గివేస్ తీయాలండి, ఈ వీడియో తీసేస్తున్నాను. గివేస్ ఎవరు గెలుచుకున్నారో మాకు స్క్రీన్ షాట్ పెట్టి మీ అడ్రస్ అన్నీ పెట్టండి. మళ్ళీ గివేస్ది మీరు ఏంటంటే రాగానే వీడియో తీసి పెట్టండి సిస్టర్. అలాగే ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా సూపర్గా సపోర్ట్ చేస్తున్నారు, ఇలాగే సపోర్ట్ చేయండి. అలాగే ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అవ్వండి. మంచి మంచి కలెక్షన్స్ అనేవి మీకు రీజనబుల్ అందిస్తాము. అలాగే ఇంకొక విషయం ఏంటంటే మనం ఎస్ కలెక్షన్ అనే ఛానల్ స్టార్ట్ చేసామండి. శారీస్కి అయితే అద్దరిపోయే రెస్పాన్స్ వస్తుంది సిస్టర్. ఇంత మంచి రెస్పాన్స్ వస్తుందని మేము అనుకోలేదు. ఎందుకంటే ముందు ఫ్యాబ్రిక్ అలాగే రేటు తీసుకున్న కస్టమర్స్ వచ్చేసి చాలా మంది రివ్యూస్ పెట్టారండి. అవన్నీ కమ్యూనిటీ ట్యాబ్లో పోస్ట్ చేశాను శారీకి సంబంధించి, ఒకసారి చూడండి. ఎస్ కలెక్షన్లో ఇంకా లైవ్స్ అనేది స్టార్ట్ అవ్వలేదు సిస్టర్. ఎందుకంటే దాంట్లో మనకి 500 సబ్స్క్రైబర్స్ దాటితేనే లైవ్స్ అనేవి స్టార్ట్ అవ్వాలి. ఇంకా 50 నెంబర్స్ అయితే ఉన్నారు. మీ 50 నెంబర్స్ కూడా జాయిన్ అయిపోయారంటే ఇక లైవ్స్ అయితే దాంట్లో స్టార్ట్ చేసేద్దాము ఎస్ కలెక్షన్లో. ఎస్ కలెక్షన్ లింక్ అనేది నేను వీడియో కింద ఇస్తాను, సబ్స్క్రైబ్ చేసేసుకోండి. శారీకి సంబంధించిన ఛానల్ అది. వాళ్ళైతే కలెక్షన్ చాలా చాలా బాగుంది. ఫీడింగ్ టాప్స్ మిస్ అవ్వమాకండి, చాలా లిమిటెడ్. ఫస్ట్ నేను గివేస్ చూపిస్తాను. ఎవరికి ఏ గివే గెలుచుకున్నారో అది నాకు స్క్రీన్ షాట్ తీసి కరెక్ట్గా పెట్టేసేయండి. మీ ఫోన్ నెంబర్ అడ్రస్ పెడితే వాట్సాప్లో నేను గివే పంపించేస్తాను సిస్టర్. నేను ఫస్ట్ గివే తీస్తున్నాను. ఫస్ట్ గివే వచ్చేసి మనం శారీస్కి పెట్టాము. ఫస్ట్ చూడండి, 206 కామెంట్స్ అయితే ఉన్నాయండి. ఈసారి నుంచి నేమ్ అనేది నేనే సెలెక్షన్ చేసి మీకు స్క్రీన్ షాట్ చెప్పేస్తాను సిస్టర్, ప్రతి వీడియోకి ఇలా తీయకోకుండా. 40 లైక్ అండి. నైస్ కలెక్షన్ అక్క. నేమ్ చదువు విన్నారుగా సిస్టర్? సిస్టర్ 40 లైక్ అండి. ఫినిసి బి నేమ్ కరెక్ట్గా చదువు, నువ్వు చదువు.
Princy B 1928.
ఇదైతే సిస్టర్ మీరు ఇదిగోండి గెలుచుకున్నారు హ్యాండ్ బ్యాగ్. ఇది ఇలా స్క్రీన్ షాట్ తీసి నేను స్క్రీన్ మీద నెంబర్ ఇచ్చాను, ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి, ఓకేనా సిస్టర్? ఇప్పుడు వచ్చేసి రెండో గివ్ అండి. 208 కామెంట్స్ అయితే వచ్చాయి.
ఇది నైస్ కలెక్షన్ అక్క. సిస్టర్ నైస్ కలెక్షన్ అని పెట్టారు కొర్రల లావణ్య గారండి. సిస్టర్ మీరు ఈ హ్యాండ్ బ్యాగ్ అయితే గెలుచుకున్నారండి. ఈ హ్యాండ్ బ్యాగ్ ఇలా స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ చేయండి. సిస్టర్ మూడో గివ్ అండి. 100 మొన్న శారీస్ పెట్టాను కదా, అది 187 కామెంట్స్ అయితే వచ్చాయి. చూడు సిస్టర్, ఇది చూడండి, ఆదోని సుబ్బారాణి అండి. సిస్టర్ మీరు చూసుకోండి ఒకసారి ఈ కామెంట్. సిస్టర్ ఇది చూడండి, ఈ హ్యాండ్ బ్యాగ్ గెలుచుకున్నారు. ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. నాలుగో గివ్ అవే తీస్తున్నానండి. నేను 3 పీస్ డ్రెస్ పెట్టాను కదా, దానికి సంబంధించింది 317 కామెంట్స్ అయితే వచ్చాయండి. ఇది సిస్టర్ నేమ్ వచ్చేసి స్వాతి రాజ్ అండి. మీరు ఈ హ్యాండ్ బ్యాగ్ గెలుచుకున్నారు. ఇది ఇట్లా స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ చేయండి. సిస్టర్ గివ్ అవేస్ మటుకి కరెక్ట్గా మీ నేమ్ కరెక్ట్గా మీదైతేనే నాకు వాట్సాప్ చేయండి, ఓకేనా? అలాగే మీరు లైక్ చేసిన లైక్ నెంబరు, కామెంట్ అన్నీ క్లియర్గా పెట్టండి, అడ్రస్ కూడా పెట్టండి. ఫీడింగ్ టాప్స్ మటుకి మెజర్మెంట్ చూసే బుక్ చేసుకోండి, రాంగ్ మెజర్మెంట్ బుక్ చేసేసుకోవద్దు. ఫీడింగ్ నైటీస్ పెడుతున్నాను, ఫీడింగ్ టాప్స్ పెడుతున్నాను, స్టాక్ లిమిటెడ్. ఒకవేళ అయితే అయిపోతే మటుకు నేను ఖచ్చితంగా తెప్పిస్తాను. ఉన్న వరకు క్లియరెన్స్ సేల్ 180 రూపాయలు, 280 రూపాయలు పెట్టాను. హ్యాపీగా చూసి బుక్ చేసేసుకోండి. నేను 38 మెజర్మెంట్లో ఫీడింగ్ టాప్స్ చూపిస్తున్నాను చూడండి. ఇవి ఒక 10 నుంచి 15 పీసెస్ ఉన్నాయండి, ఎక్కువగా అయితే లేదు. కాస్ట్ 280 రూపీస్. మెజర్మెంట్ చూసే బుక్ చేసుకోండి. మనకి 2 సైడ్స్ జిప్స్ వస్తాయండి. ఇదిగోండి 2 సైడ్స్ జిప్ వస్తాయి. ఇదిగోండి రెండు వైపులా జిప్స్ ఉంటాయండి, చాలా బాగుంటుంది. 38 అండి. ఎమ్ ఎల్ వాళ్ళు తీసుకోండి. కాస్ట్ 280 రూపీస్ మాత్రమే. హ్యాపీగా త్వరగా బుక్ చేసేసుకోండి. స్టాక్ లిమిటెడ్, క్లియరెన్స్ సేల్ ఇది. ఇది కూడా ఎమ్ ఎల్ వాళ్ళే బుక్ చేసుకోండి. 280 రూపీస్ అండి. ఇది కూడా ఎమ్ ఎల్ వాళ్ళే తీసుకోండి. ఇది కూడా ఎమ్ ఎల్ వాళ్ళే తీసుకోండి. 280 కాస్ట్. ఇది కూడా ఎమ్ ఎల్ వాళ్ళే తీసుకోండి. ఇది కూడా ఎమ్ ఎల్ వాళ్ళే తీసుకోండి. ఇది చూడండి ఎంత బాగుందో మల్టీ కలర్లో. ఇది ఎమ్ ఎల్ ఎక్స్ఎల్ వాళ్ళు బుక్ చేసేసుకోండి. 280 రూపీసేనండి. చాలా బాగున్నాయి. ఎక్కువ పీసులు అయితే ఇవ్వండి. చూడండి, ఇది కూడా ఎమ్ ఎల్ వాళ్ళు తీసుకోండి. ఇది కూడా ఎమ్ ఎల్ వాళ్ళు తీసుకోండి. ఇది కూడా ఎమ్ ఎల్ వాళ్ళే తీసుకోండి. ఇది కూడా ఎమ్ ఎల్ వాళ్ళే తీసుకోండి. సిస్టర్ ఇది వచ్చేసి ఎమ్ ఎల్ ఎక్స్ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి. ఇది కూడా ఎమ్ ఎల్ వాళ్ళే తీసుకోండి. డబల్ ఎక్స్ఎల్ వచ్చేసి 3 ఉన్నాయండి. ఇది డబల్ ఎక్స్ఎల్ 44 వాళ్ళు బుక్ చేసుకోండి. 44 వాళ్ళు బుక్ చేసుకోండి. దీంట్లో 3 కలర్స్ ఉన్నాయి. ఇదిగోండి 44 size, shibori design, 280 rupees. Sister ఇది వచ్చేసి ఫీడింగ్ నైటీస్ అండి. మనకి జిప్స్ అయితే వస్తాయి 2 సైడ్స్. చూడండి, ఇదిగోండి 2 సైడ్స్ ఉన్నాయి జిప్స్. చక్కగా మనకి జిప్ కూడా ఉన్నట్టు కనిపించదు. చూడండి ఎంత క్వాలిటీ ఉన్నాయి జిప్స్ కూడా. 2 సైడ్స్ ఉంటాయి, చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి ఎమ్ ఎల్ ఎక్స్ఎల్ వాళ్ళ వరకు అయితే తీసుకోండి. డబుల్ ఎక్స్ఎల్ వాళ్ళు కూడా తీసుకోవచ్చు, బట్ ఎక్స్ఎల్ వాళ్ళ వరకు తీసుకుంటే మంచి ఫ్రీగా ఉంటుంది. కాస్ట్ వచ్చేసి కేవలం 180 రూపాయలు అండి. 180 రూపాయలు. ఎక్కువ పీసులు అయితే లేవు. ఫీడింగ్ నైటీస్ అండి, చాలా బాగుంటాయి. ఇది ఒక కలర్ అయితే ఉందండి. కాస్ట్ 180 రూపాయలు. ఇదొకటి సిస్టర్, ఇది చూడండి 180 రూపాయలు. స్టాక్ లిమిటెడ్ అండి, ఎక్కువ అయితే లేవు. ఇదిగో చూడండి, ఇది hash, peach colour, maroon colour, pink colour, orange colour. ఇంకా ఇవే ఉన్నాయండి.